హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది మన డైరీ ఫామ్ అండి. గత 1 ఇయర్గా రన్ చేస్తున్నాము. అయితే మన డైరీ ఫామ్లో ఏ మిషనరీ వాడుతున్నామో, మిషనరీ ఎక్విప్మెంట్స్ గురించి మీకు ఈ వీడియోలో తెలియజేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు. మన ఫామ్లో ఏ రకమైన వర్క్కి ఏ రకమైన మిషనరీ వాడుతున్నాం అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమయ్యే రకంగా చెప్తానండి. నెక్స్ట్ వీడియోలో వాటిని చూపించి వాటి యొక్క స్పెసిఫికేషన్స్ కూడా మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియోలోని సమాచారం ఉపయోగకరం అనిపిస్తే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొక 10 మందికి ప్రమోట్ చేస్తుంది. అలా ఈ సమాచారాన్ని ఇంకొక 10 మంది కూడా తెలుసుకుంటారండి. ఇక మన మిషనరీ సమాచారానికి వచ్చేసరికి మన పొలంలో పెరిగిన గడ్డిని కోయడానికి బ్రష్ కట్టర్ వాడుతున్నానండి. అలాగే ఆ గడ్డిని షెడ్లో మోసుకొచ్చి ముక్కలు చేయడానికి చాఫ్ కట్టర్ ఒకటి యూజ్ చేస్తున్నానండి. పాలు తీయడానికి ఒక పాల మిషన్ వాడుతున్నానండి. ఇంకా బ్రష్ కట్టర్ పొలంలో పెరిగిన గడ్డిని కోసేదండి. మనం చేత్తో కానీ కొడవలతో కానీ కోస్తాం కదా, అలా కోయకుండా బ్రష్ కట్టర్ అనేది డైరెక్ట్గా మిషన్తోనే పొలంలో పెరిగిన గడ్డిని కోసి షెడ్లోకి మోసుకుంటామండి. ఆ బ్రష్ కట్టర్ని మనం సెకండ్ హ్యాండ్లో తీసుకోవడం జరిగింది. Heavy duty side pack multi crop brush cutter అని అది యూజ్ చేస్తున్నానండి నేను. మన షార్ట్ వీడియోస్లో ఉంది, దాన్ని మీరు చూడొచ్చు మన ఛానల్లోకి వెళ్ళి. ఈ బ్రష్ కట్టర్ని నేను సెకండ్ హ్యాండ్లో 7,000కే కొన్నానండి. అది కొత్తది కొనాలంటే 12,000 నుంచి 13,000 దాకా ఉంది. వర్కింగ్ కండిషన్ మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే నేను 1 ఇయర్ నుంచి దాన్ని వాడుతున్నాను. ఇంకపోతే చాఫ్ కట్టర్ అండి. ఈ వీడియోలో కనపడుతుంది కదా, ఇది ఈ సైడ్కి రైట్ సైడ్న ఇది చాఫ్ కట్టర్ అండి. మనం చేలో కోసిన గడ్డిని మళ్ళీ షెడ్లోకి మోసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా, కొంతమంది కుట్టి పట్టడం అంటారు కదా, చిన్న చిన్న ముక్కలుగా చేసి గేదెలకు ఇస్తూ ఉంటాం. ఇంకా ఈ మిషనరీ కూడా నేను సెకండ్ హ్యాండ్లో తీసుకున్నానండి. దీని రేటు కూడా మనకు సుమారుగా 45 నుంచి 50 వేలు దాకా పడిందండి. కొత్తదైతే 70 నుంచి 80 వేలు దాకా ఉంది. ఇంకపోతే మనది కొత్తగా తీసుకుంది ఒకటి పాల మిషన్ ఒకటి కొత్తగా తీసుకున్నామండి. ఈ పాతవి తీసుకున్నవి బాగానే పనిచేసినాయి, కానీ కొత్తగా తీసుకున్న దాని నుంచి అయితే నేను కొంచెం ఇబ్బంది పడ్డానండి. ఎందుకంటే ఈ పాల మిషన్ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి, తమిళనాడు నుంచి. తమిళనాడులోని కోయంబత్తూరు నుంచి నేను ఆన్లైన్లో పర్చేస్ చేశానండి దీన్ని. అయితే అది వాళ్ళు ఇన్స్టాల్ చేయడానికి బిగించడానికి రాలేదండి. వాళ్ళు ఒక వీడియో పంపించారు, దాన్ని చూసి మనమే బిగించుకున్నాము. అలా బిగించిన తర్వాత ముందుగా మనకి పల్సేటర్ పనిచేయలేదండి. ఆ విషయం వాళ్ళకి చెప్తే వాళ్ళు పల్సేటర్ని మళ్ళీ బై కొరియర్ ద్వారా వెనక్కి పంపించమన్నారు. అది పంపించామండి. మళ్ళీ కొత్త పల్సేటర్ రావడానికి మనకి మళ్ళీ 10 నుంచి 15 రోజులు టైం పట్టింది. ఆ పల్సేటర్ నిజంగానే వర్క్ అవ్వట్లేదంట. అందుకని చెప్పి వాళ్ళు దాని ప్లేస్లో రీప్లేస్మెంట్ కింద కొత్త పల్సేటర్ పంపించారు. అది మనకి టైం 10 నుంచి 15 రోజులు టైం పట్టిందండి. సరే, పల్సేటర్ వచ్చిన తర్వాత మళ్ళీ బిగించామండి. ఈసారి బిగించిన తర్వాత మోటార్ సరిగ్గా డ్రైవ్ అవ్వలేదండి, సరిగ్గా రన్ అవ్వలేదు. దాంట్లో మళ్ళీ దానికి ఇచ్చిన కెపాసిటర్ సరిగ్గా వర్క్ అవ్వలేదు. మళ్ళీ ఆ విషయం వాళ్ళకి చెప్తే ఆ కెపాసిటర్ని మళ్ళీ వాళ్ళు వెనక్కి పంపించమన్నారు. కొరియర్ ద్వారా మళ్ళీ దాన్ని వెనక్కి పంపిస్తే 10 నుంచి 15 రోజులకి మళ్ళీ వాళ్ళు కెపాసిటర్ పంపించడం జరిగింది. ఆ కెపాసిటర్ని బిగించిన తర్వాత బాగానే వర్క్ అయిందండి. ఇప్పుడు కొంచెం పర్లేదు. అట్లా మనకి ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎక్కడికో పంపించాల్సి వస్తుంది. వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడో పంపిస్తున్నారు వెనక్కి మళ్ళీ.
అదే కానీ పాల మిషన్ లోకల్లో కొనుక్కొని ఉంటే ఈ లోకల్ సర్వీస్ పర్సన్సే వచ్చి షెడ్ దగ్గరికి వచ్చి మరీ రిపేర్ చేసి వెళ్ళేవాళ్ళు. అది వర్కింగ్ కండిషన్ చూసి మరీ వెళ్ళేవాళ్ళు. ఏదన్నా ట్రబుల్ ఉంటే, ఏదైనా మార్చాల్సి ఉంటే వాళ్ళే సామాన్ తీసుకొచ్చి మార్చేసి వెళ్ళేవాళ్ళు. సో ఈ విధంగా నేను మిల్కింగ్ మిషన్ కొత్తది కొన్నా కానీ చాలా ఇబ్బందులు పడ్డాను. పాతవి కొన్న వాటి దగ్గర నుంచి అంత ఇబ్బందులు రాలేదు, కానీ కొత్తగా కొన్న దాని దగ్గర నుంచి నాకు ఇట్లా ట్రబుల్స్ అని ఇబ్బందులు వచ్చాయి. అందుకని మీరు ఈ మిస్టేక్లు చేయకుండా ఉంటారని మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీరు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ కొత్తవి కొన్నా పాతవి కొన్నా కానీ మీ దగ్గరలోనే కొంటే మీకు సర్వీస్ కానీ ఏదన్నా వారంటీ గ్యారంటీ కానీ అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఇట్లా దూరం నుంచి కొన్నాయి, ఆన్లైన్లో కొన్నాయి, ఎక్కడో వేరే ఊర్లో నుంచి కొన్నాయి అయితే వాటికి మళ్ళీ రిపేర్ వచ్చినప్పుడు తొందరగా రిపేర్ పర్సన్స్ మన దగ్గరికి రారు. మనం ఆ మిషనరీని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళలేము. ఇక ఈ మిషనరీ వర్కింగ్ వీడియోస్ కూడా మన ఛానల్ షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తున్నానండి. మీరు మన ఛానల్లోకి వెళ్ళి పూర్తిగా చూడొచ్చండి. అట్లాగే నేను సెకండ్ హ్యాండ్లో ఎందుకు తీసుకున్నానంటే, ఏదన్నా మిషనరీ తీసుకున్నప్పుడు అది మన దగ్గర వర్క్ అవ్వకపోయినా, లేకపోతే దాన్ని మనం మళ్ళీ రిటర్న్ చేయాలన్నా, దాన్ని మళ్ళీ హాఫ్ రేటుకి వాళ్ళు వెనక్కి తీసుకోవడం కానీ, దాన్ని మళ్ళీ మనం వేరే వాళ్ళకి సేల్ చేయాలన్నా కానీ, మనం 10,000 పెట్టుకుంటే దాన్ని మళ్ళీ 5,000కి అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే నేను సెకండ్ హ్యాండ్లోనే ఎక్కువ ప్రిఫర్ చేశాను. అలాగే ఏదైనా పరిస్థితులు బాగలేక మనం ఏదైనా షెడ్ ఎత్తేసుకునే పరిస్థితులు వచ్చినా కానీ మన దగ్గర ఉన్న మిషనరీ అనేది అమ్మేసుకోవాలంటే చాలా చాలా తక్కువ రేటుకు అడుగుతారండి. మనం కొత్త బైక్ 1,00,000 1,20,000 పెట్టుకుంటాం కదండి. దాన్ని మళ్ళీ 1 వీక్ కానీ 1 మంత్ కానీ అట్లా 1 వీక్ 1 మంత్ తర్వాత అమ్మదలుచుకుంటే 1,20,000 పెట్టుకున్న బండిని కూడా 80,000కి 70,000కి అమ్ముకోవాల్సిన పరిస్థితి మీకు తెలిసే ఉంటుంది కదండి. అదే రకంగా మిషనరీలో డైరీ ఫామ్లో కూడా చాలా తక్కువ రేట్లో ఈ మిషనరీని అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి. అక్కడ బైకులు కొనడానికి చాలామంది ఎదురు చూస్తారేమో కానీ ఇక్కడ మిషనరీ కొనుక్కోవడానికి మాత్రం ఎవరు ముందుకు రారండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి మనం అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని చెప్పి నేను అన్నీ కూడా సెకండ్ హ్యాండ్లో ప్రిఫర్ చేస్తున్నాను. అలాగే గేదెలు ఆవులు కొనేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం కొనేటప్పుడు అవి 1,00,000 రూపాయలు, 1,20,000, 1,30,000 అని చెప్తారు. మనం మళ్ళీ కొన్నాళ్ళు మన దగ్గర పాలు పిండుకున్న తర్వాత మళ్ళీ సూడి అయ్యాక మళ్ళీ మనం 1 ఇయర్ తర్వాత అమ్మదలుచుకుంటే దాన్ని మళ్ళీ 70,000 80,000కి అడుగుతారండి. మనం అదే సూడి పరిస్థితిలో అమ్మదలుచుకుంటే, మనం సూడి పరిస్థితిలో కొంటాం కదండి. 1 ఇయర్ ఆ బఫేలో దగ్గర ఆ గేదె దగ్గర ఆవు దగ్గర పాలు పిండుకున్న తర్వాత మళ్ళీ సూడి కట్టించిన తర్వాత మళ్ళీ రెండోసారి ఈనడానికి రెడీగా ఉన్నప్పుడు మనం అమ్మదలుచుకున్నాం అనుకోండి, అది మళ్ళీ 70,000 80,000కి అడుగుతారు. కానీ మనం కొనేటప్పుడు 1,00,000 రూపాయలు చెప్తారు, 1,20,000 చెప్తారు, 1,30,000 చెప్తారు. అదే సూడి కట్టించలేక ఉట్టి గేదెను అమ్మాల్సిన పరిస్థితి కానీ ఏర్పడితే ఆ సిచ్యువేషన్లో అయితే మరి 20,000 30,000 40,000కి కూడా అడుగుతారండి. ప్రస్తుతం అయితే డైరీ ఫామ్ గురించి సామాజిక మాధ్యమాల్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఇంత వస్తాయి అంత మిగులుతాయి అని చెప్తున్నారు. అట్లాగే వాటిలో ఉండే కష్టాలు నష్టాల గురించి మాత్రం చెప్పట్లేదు.
కొంతమంది పొలం ఉన్న రైతులు కానీ, చేతిలో డబ్బులున్న యువత కానీ ఈ డైరీ ఫామ్లోకి వచ్చి చేయలేక 5 నెలలు 6 నెలల్లోనే ఎత్తేసుకొని చాలా నష్టపోతున్నారండి. ఇలా ఖాళీ అయిన షెడ్లు కూడా మనకి చాలా కనపడుతున్నాయి. ఇట్లా ఎత్తేస్తున్న యువత కూడా చాలామంది కనపడుతున్నారండి ఈ మధ్యకాలంలో. ఇలా ఎవరైనా మీ డైరీ ఫామ్లోకి రాదలుచుకున్న వాళ్ళు మీ దగ్గరలోని ఖాళీ షెడ్లు కానీ, లేకపోతే డైరీ ఫామ్ రన్ చేస్తున్న వాళ్ళని ఒకళ్ళిద్దరిని విజిట్ చేసి వాళ్ళ దగ్గర వాళ్ళు ఏం పని చేస్తున్నారో అవన్నీ చూసిన తర్వాత స్టార్ట్ చేయడం మంచిదని నా అవగాహన అండి. అలాగే ఈ గేదెలని ఆవుల్ని కొనేటప్పుడు కూడా చాలా అధిక రేట్లు పెడుతున్నారండి. ఈ దళారీలు కూడా గేదెలని ఆవుల్ని అమ్మేవాళ్ళు కూడా అమ్మే సమయంలో వాటికి పెట్టకూడని దాణా పెట్టేసి బాగా నున్నగా బాగా కండబట్టేటట్టుగా ఉండేలా తయారు చేసి అమ్ముతున్నారండి. అది మీరు గమనించాలి. చాలామంది దళారీలు కూడా గేదెను అమ్మేటప్పుడు దాని మెడలో మంచి మంచి తాళ్ళు, రంగురంగుల తాళ్ళు కట్టి, అవసరమైతే కాళ్ళకి గజ్జెలు కట్టి ఈ రకంగా కూడా అమ్మేవాళ్ళు ఉన్నారండి. అది మీరు అబ్జర్వ్ చేయాలి. ఈ సామాజిక మాధ్యమాల్లో కానీ, లేకపోతే పశువులు అమ్మే దళారీలు కానీ ఈ గేదెలు 8 లీటర్లు ఇస్తాయి, 10 లీటర్లు ఇస్తాయని చెప్తారు. 50,000 మిగులుతాయి, 60,000 మిగులుతాయి నెలకని చెప్తారు. కానీ వాళ్ళు మాత్రం ఆ గేదెల్ని మేపరు, ఆ గేదెలని నుంచి పాలు తీసి అమ్మరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఎందుకు వాళ్ళ ఈ గేదెల వెనకాల, ఈ డైరీ ఫామ్ వెనకాల ఎంత కష్టం ఉండిద్ది అనేది వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు మాత్రం పాలు తీయరు, పేడెత్తరు, మేతేయరు. బేరం జరిగే సమయంలో, బేరం జరగక ముందు కూడా గేదెను మంచిగా అలంకరించిన వస్తువులు, బేరం కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత గేదెను మనకు తోలేటప్పుడు మాత్రం ఆ అలంకరించిన వస్తువులు మొత్తం వాళ్ళు తీసేసి మనల్ని ఒట్టి గేదెతో ఇచ్చి పంపిస్తారండి. ఎందుకంటే ఆ అలంకరణ వస్తువుల్ని మళ్ళీ వేరే గేదెకి పెట్టి మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మాలి. సో ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. డైరీలో ఇంత పెద్ద కష్టం ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే డైరీలో రాదలుచుకుంటే ఆలోచించి దిగండి. అలాగే ఇది డైరీ అనేది డబ్బులుండి ఆ డబ్బుల్ని రెట్టింపు చేసుకునే వాళ్ళ అనే వాళ్ళకి కాకుండా ఎవరికైతే ఉపాధి అవసరమో, ఎవరికైతే ఈ మూగజీవాల మీద ప్రేమ, ఇంట్రెస్ట్ ఉండిద్దో, ఈ వర్క్ అంటే చిన్నప్పటి నుంచి చేసిన వాళ్ళు ఉంటారు, అండ్ మేము వర్క్ ఏ వర్క్ అయినా మేము చేయగలం, మాకు భరించగలం అని అనుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం ఈ డైరీ ఫామ్లోకి అయితే ఖచ్చితంగా రావచ్చండి. ఇంకా డైరీ ఫామ్లో లాభ నష్టాలంటే ఇంకా సొంతంగా చేసుకునే వాళ్ళకి ఒక రకంగా ఉంటాయి, లేబర్ని పెట్టి చేసుకునే వాళ్ళకి ఒక రకంగా ఉంటాయి. సొంతంగా చేసుకునే వాళ్ళు నష్టపోతే తక్కువ నష్టపోతారు, లాభం వస్తే తక్కువ లాభం వస్తుందండి. అలాగే లేబర్ని పెట్టి మెయింటైన్ చేసేవాళ్ళు నష్టపోతే ఎక్కువ నష్టపోతారు, లాభం వస్తే ఎక్కువ లాభాలు వస్తాయి. అంతే తప్ప తక్కువ గేదెలు ఉన్నప్పుడు తక్కువ వర్క్తో ఎక్కువ రోజులు మెయింటైన్ చేయొచ్చు. అదే ఎక్కువ గేదెలు పెట్టుకున్నాం అనుకోండి, హెవీ వర్క్తో చాలా తక్కువ రోజుల్లోనే షెడ్ ఎత్తేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక మనిషికి 3 నుంచి 4 గేదెలు ఇచ్చి సాఫీగా మేపుకోమంటే అతను 3-4 సంవత్సరాలు హ్యాపీగా మేపుకుంటాడండి. అదే 8 నుంచి 10 గేదెలు ఇచ్చి మేపుకోమని చెప్పారనుకోండి, ఆయన 1-2 సంవత్సరాలకే ఆ వర్క్ చేయలేక, పని భారం మోయలేక ఎత్తేసుకునే అవకాశాలు ఏర్పడతాయి. దీన్ని బట్టి తక్కువ గేదెలు ఉన్నప్పుడు తక్కువ వర్క్ ఉండిద్ది, ఎక్కువ గేదెలు ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ వర్క్ అయ్యిద్ది. అందుకని ముందు తక్కువ గేదెల్లో ఎంత వర్క్ అయితే ఉండిద్దో దాన్ని బట్టి మీరు తక్కువ గేదెలతో స్టార్ట్ చేసి ఆ వర్క్ మీరు ఎంతవరకు మోయగలరు, ఎంతవరకు చేయగలరు అనే కెపాసిటీ మీరు అర్థం చేసుకొని నిదానంగా కొంచెం కొంచెం పెంచుకుంటా పోతే అప్పుడు మీకు డైరీ ఫామ్ అనేది సెట్ అయిద్దండి.
అలాగే కొంతమంది పాల మిషన్ గురించి అడుగుతున్నారండి. పాల మిషన్ గురించి మన ఛానల్లో వీడియో ఉంది. అలాగే నెక్స్ట్ కూడా పాల మిషన్ గురించి బ్రీఫ్గా ఇంకా క్లియర్గా ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అట్లాగే నాటు గేదెలకి, ముర్రా గేదెలకి, నాటు ఆవులకి, జెర్సీ ఆవులకి, హెచ్ఎఫ్ ఆవులకి ఎటువంటి మిషన్ వాడాలి, ఏ ఏ పాల మిషన్ అయితే బాగుంటుంది అని అడుగుతున్నారండి. నేనైతే మిషన్ అయితే పెట్టుకున్నా కానీ దగ్గర సేఫ్టీకి ఎక్కువ శాతం నేను చేత్తోనే పిండుతానండి. ఎందుకంటే మిషన్ కనెక్ట్ చేసే ముందు పొదుగంతా కడగాలి, దూడనిప్పాల్సిన అవసరం ఉంటే దూడనిప్పాలి. ఓన్లీ 2 మినిట్స్ మాత్రమే పాల మిషన్ బిగించి పాలు తీయాలండి. ఆ 2 మినిట్స్లో కూడా గేదె కానీ ఆవు కానీ అటు ఇటు కదలడం, ఏదైనా ఈగలు దోమలు కుట్టినప్పుడు కాలెత్తి తనడం వల్ల మనం పెట్టిన పాల మిషన్ మాటి మాటికి ఊడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి వాటికి పెట్టడం తీయడం పెట్టడం తీయడం చాలా రిస్క్గా ఉండి, అదేదో దూడనిప్పుతున్నాం, పొదుగు కడుగుతున్నాం, ఇంకొక 2 నిమిషాలు పాలు పిండేస్తే పని అయిపోతుంది కదా అన్నట్టుగా నేనే ఇండివిజువల్గా చేతులతోనే పాలు పిండేస్తూ ఉంటానండి. నేనే కాదు, ఎవరైనా సరే డైరీ ఫామ్లు చాలా వరకు ఇదే చేస్తున్నారు. పెద్ద పెద్ద డైరీ ఫామ్ అయినా సరే, చిన్న చిన్న డైరీ ఫామ్స్ అయినా సరే మీరు అబ్జర్వ్ చేయండి, చూడండి, చాలా వరకు చేతులతోనే లేబర్లతోనే పాలు తీసేవాళ్ళు కూడా ఉన్నారు. పాల మిషన్ తెచ్చుకుంటారు, చాలా వరకు వాడరు. ఇంకా కొంతమంది నాటు గేదెలకి ఏ పాల మిషన్ అయితే వర్క్ అవుతుందో ఒకసారి చూపించండి బ్రో అంటున్నారు. ఒకటి ఏంటంటే నాటు గేదెలు లీటరు, 2 లీటర్లు, 3 లీటర్లు అలా 3 లీటర్ల లోపు ఇస్తాయండి. ఆ 3 లీటర్లు మనం గట్టిగా చేత్తో లాగామనుకోండి 2-3 నిమిషాల్లో, ఒక 5 నిమిషాల్లో తీసేయచ్చు. అది నాటు గేదెలు అసలుకే చాలా వరకు మిషనరీకి కానీ లేకపోతే కొత్త మనుషులకి కానీ చాలా భయపడుతూ ఉంటాయి. అప్పుడు మనం పాల మిషన్ పెట్టినప్పుడు భయపడడం కానీ, లేకపోతే ఈగలు దోమలు కుట్టినప్పుడు ఎమ్మటెమ్మటే కాలుతో కొట్టడం కానీ, అటు ఇటు జరగడం కానీ చేస్తూ ఉంటాయి. వాటి వెనకాల ఈ మిషన్ పట్టుకొని తిరిగి పెట్టి లాగి ఎంత చేసేలోపు ఒక్కొక్క గేదెకి అవి ఇచ్చే 2.5 లీటర్లు 3 లీటర్లకి 5 నుంచి 10, 15 నిమిషాల టైం కూడా పడుతుందండి. అదే చేత్తో తీసామనుకోండి 5 నిమిషాల్లో శుభ్రంగా నిదానంగా మంచిగా పాలు తీసేసుకొని బయటపడవచ్చండి. డైలీ జరిగేది ఇదేనండి. అందుకే నాటు గేదెలకి మిషనరీ వాడడం అంత తేలికైన విషయం ఏం కాదండి. పాలైతే పిండిద్ది, మిషనరీ అయితే లాగిద్ది, కానీ ఆ గేదెలు అనేవి చాలా వరకు సపోర్ట్ చేయవు. ఇంకా ఈ పాల మిషన్కి సంబంధించిన సమాచారం మన ఛానల్లో కొంతవరకు ఉందండి. ఇంకా కొంచెం సమాచారం అయితే ముందు ముందుకి ఇంకా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. నేను ఇచ్చిన సమాచారం కానీ మీకు ఉపయోగకరం అనిపిస్తే, ఇటువంటి సమాచారం ఇంకా ముందు ముందు మీకు ఇంకా కావాలనిపిస్తే ఈ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుందండి. Thank you. తీరితే.